హాయ్ అండి, welcome back to our channel Rushika creations. ఈరోజు మన వీడియో స్వీట్ షాప్ స్టైల్ కారబూందీ చాలా టేస్ట్గా ఉండిద్ది. 100% సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కారబూందీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దీనిలోనికి 3 కప్పుల వరకు శనగపిండి, బూందీ కొంచెం క్రిస్పీగా గుల్లగా రావడానికి పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. పిండి మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా కూడా ఉండకూడదు. పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పిండిలో కొద్దిగా బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు చిటికెడు వరకు. మరీ ఎక్కువ యాడ్ చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. బేకింగ్ సోడా యాడ్ చేసుకోకపోయినా బూందీ గుల్లగానే వస్తుంది. 3 కప్పుల శనగపిండికి 2.5 కప్పుల వరకు వాటర్ అయితే పడింది. మీ యొక్క పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మరి వాటర్ ఎక్కువైనా బూందీ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉంటే బూందీ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. బూందీని బూందీ ప్లేట్తోనే వెయ్యాలని ఏమీ లేదు, ఇలా చిల్లుల గిన్నెతో కూడా వేయచ్చు, చాలా బాగా వస్తుంది బూందీ. ఇప్పుడు బూందీ కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిల్లుల గిన్నెలో కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటే మనకి బూందీ అనేది వస్తుంది. కింద చూసారు కదా, రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బూందీ వేసేటప్పుడు హ్యాండిల్తో ఇలా పట్టుకోవడం వల్ల చేతులకి ఏమీ వేడి అనిపించదు. బూందీని ఎంతైనా సరే వేసేసుకోవచ్చు. అలాగే ప్యాన్కి సరిపడినంత మాత్రమే బూందీ యాడ్ చేసుకోవాలి. ఒకదానిపై ఒకటి పడిందంటే బూందీ అనేది ముద్దలాగా వస్తుంది. చూసారు కదా, బూందీ ప్లేట్ లేకుండానే బూందీ అయితే రెడీ చేసేసాం. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్గా. అలాగే కలుపుతూ కూడా బూందీని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా బాగా ఫ్రై అవుతాయి బూందీ. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కలర్ అయితే మారుతుంది. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేసి చూడండి. బూందీ కలర్ అయితే చేంజ్ అయింది. ఈ రకంగా వస్తే సరిపోతుంది. తీసేసుకుని ఆయిల్ వాడిపోయిన తర్వాత బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బౌల్లో టిష్యూస్ కానీ నార్మల్ న్యూస్ పేపర్ యాడ్ చేసుకున్నా సరే ఆయిల్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. బూందీకి అంతగా ఏమీ అంటదు. మనం బూందీ తీసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా బూందీ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలా ఒక టీ స్ట్రైనర్తో తీసినట్లయితే బూందీ అనేది మొత్తం వచ్చేస్తుంది, ఆయిల్లో ఏమీ ఉండకుండా. నెక్స్ట్ బ్యాచ్ బూందీని అయితే మనం ఈజీగా యాడ్ చేసేసుకోవచ్చు. ఆయిల్లో ఏమైనా ఉంటే ముందుది మాడిపోతుంది కదా, అలా ఆయిల్లో ఏమీ లేకుండా మనం మొత్తం క్లియర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, బూందీ ప్లేట్ లేకపోయినా సరే మనం బూందీని ఈజీగా ఇంట్లోనైతే రెడీ చేసేసుకోవచ్చు. బూందీని యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. మరీ లోగా ఉంటే బూందీ అనేది ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. ఆయిల్ ఎక్కువ పీల్చినా సరే బూందీ తొందరగా ఆయిల్ స్మెల్ అనేది వస్తుంది, ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అలాగే కొద్దిగా నిలువ ఉండాలన్నా సరే బియ్యం పిండి ఖచ్చితంగా యాడ్ చేసుకుంటేనే బూందీ ఎక్కువ రోజులు నిలువగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అండ్ ట్రై చేసి చూడండి మీరు కూడా. బూందీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పల్లీలు అవి అయితే ఫ్రై చేసేసుకుందాం రండి. అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకుని పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
మంచి కలర్ వచ్చే వరకు చూస్తున్నారు కదా, ఈ రకంగా. ఇప్పుడు వీటితో పాటు దంచిన 10 వెల్లుల్లి రేకలను యాడ్ చేసుకోవాలి. మీకు వెల్లుల్లి ఫ్లేవరు నచ్చదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ బూందీలోనికి వెల్లుల్లి ఫ్లేవర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి, ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇప్పుడు ఈ బూందీలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే కొద్దిగా జీడిపప్పు, వెల్లుల్లి, కరివేపాకు యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పైనుంచి కిందకి ఈ రకంగా కుదిపినా సరిపోతుంది, లేదు అనుకుంటే చేత్తో కూడా మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి స్పైసెస్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీకు మరింత స్పైసీనెస్ కావాలంటే మరికొంచెం యాడ్ చేసుకోండి. లైట్గా సాల్ట్ని అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను అంతే. ఆల్రెడీ నేను పిండిలోనైతే సాల్ట్ యాడ్ చేశాను. మీకు నచ్చినట్లయితే చాట్ మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది పూర్తిగా మీ ఆప్షనల్. నేను ఇక్కడైతే జస్ట్ కారం అండ్ ఉప్పు మాత్రమే యాడ్ చేశాను అంతే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో స్వీట్ షాప్ స్టైల్ కార బూందీ రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది 100%. మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో హెల్దీ స్నాక్స్ అండ్ రెసిపీస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.